కెమెరా మొత్తం వర్షంలోనే ఉన్నది, తడిసిపోతుంది, ఉంటుందా పోతుందా, లక్ష రూపాయలు నోట్లో మన్ను పడతాయి. ఏ రాబాయ్ హాయ్ ఫోన్ మొత్తం నాశనం.
హాయ్.
ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది.
Mobile cover rain coat അമ്പത് രൂപ.
Okay, I have I have any the ticket counter తీసుకుందాం దా.
ఆమె నుంచి అరే టికెట్ టికెట్ ఏం
Free free everything free.
ఏ నలుగురు ఆ దాన్ని నలుగురు
అక్కడ ఏం రాసిందంటే ఎల్లారకం వడకం ఎల్లారు వాంగ్.
ఎలా ఇండియాలో అందరే కొబ్బరి నూనె ఎందరే ఎందరే ఇంపార్టెంట్ కొబ్బరి నూనె.
వావ్వా వావ్వా వావ్వా
இந்த யாங்கு பாராது இந்த யாங்கு வேற கட்டாது. ఓ హర్దో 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 హర్దో
ఎరికి మాదిరి గారు ఉమ్మ తెరో
అందరితో దాదొచ్చునా పిల్లలు స్పెట్స్ తీసి అదే పెట్టుకోకరా.
మంచిగా ఉన్నావు నాయన.
ప్రొటెక్షన్ అంటే కూడా అన్నీ
దా ముంగట్టుకో ఉమ్మ.
వస్తున్నాం.
ఏ దా మోటార్
నువ్వు నడుస్తూ సెల్ఫీ స్టిక్ నువ్వే నడవాలి. నువ్వే నీ ముందే కాల్ చేస్తున్నా.
దా దా ముంగట్రా.
ఏ నడు మళ్ళీ అది కవర్ చేయాలి ముందు.
మాది తొట్టి గ్యాంగ్ వస్తుంది వెనక దండుపాళ్యం. ఎంత వర్షం పడుతుందంటే పొట్టు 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 వర్షం పడుతుంది.
పొట్టు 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 నాగా
అందుకే ఎల్లారు వాంగ్ అని అన్నది.
వాళ్ళేమో చెడ్డమాట ఉండదు అలా అలా భాషలో. అట్లా అనొద్దు. నా గొడుగన్నా పట్టుకోరా నువ్వు. ఇంకో న్యాయం ఏంటంటే మేము ఫోటోలు వస్తావు అల్లే అది న్యాయం.
మేము ఎక్కడికి పోతున్నామంటే పెద్దది వాటర్ ఫాల్ ఉంది, ఆ వ్యూ పాయింట్ ఇక్కడనేనట. ఎక్సలెంట్ అంటే సూపర్ ఉంటుంది అట. ఆడికి పోతున్నాము. కానీ కింద మీద కింద మీద పొట్టు పొట్టు వర్షం కొడుతుంది ఘోరాతి ఘోరంగా. ఏం చేస్తాం, ఆనందం కావాలంటే తప్పదు, తడవక. సౌండ్ ఇక్కడ వినబడుతుంది, వాటర్ సౌండ్ ఇక్కడికంటే ఇక్కడ వినబడుతుంది. కెమెరా మొత్తం వర్షంలోనే ఉన్నది, తడిసిపోతుంది, ఉంటుందా పోతుందా, లక్ష రూపాయలు నోట్లో మన్ను పడతాయి.
అరే ఏం లొకేషన్, అవ్వ అవ్వండి. లొకేషన్ ఆస్వాదించండి. ఇంత మంచి లొకేషన్ నిజంగా అద్భుతం, అమోహం. ఏం location, wow wow wow. Like చేయండి, కామెంట్ చేయండి. ఈ లొకేషన్ విజిట్ చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు ఇట్లా కామెంట్ చేయండి. SUBSCRIBE. తాత ఏం లొకేషన్ మామూలుగా పడేవరా నాయనా నువ్వు, మామూలు లొకేషన్ కాదు, ఎక్సలెంట్ బ్యూటిఫుల్. వాటర్ వాటర్ స్నానం చేయాలనిపిస్తుంది కనబడితే అలా, మామూలు ఆనందం కాదు. ఏ దాంట్లో మెల్లగా నువ్వు ఫస్ట్ అయితే దాంట్లో దాంట్లో చూసుకో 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 చూసుకో.
పోతే పెద్దగా కనిపిస్తున్నారు.
కింద మీద వర్షము, ఆ నది, ఆ సౌండ్, ఆ పిట్టు గల ఏం ఉన్నదిరా నాయన, ఏం మాట్లాడను అర్థం అయితలేదు. ఓ ప్రపంచ యాత్రికుడా చూస్తున్నావా?
ప్రశాంతం పోయి మనంతా తక్కనే.
ఏ కింద చూడరా రే. ఇలాంటి అప్పుడే మనం ఆచి తూచి అడుగులు అడుగేయాలి. Cover cover.
ఇది గట్టు గట్టు గది వస్తుంది.
ఇదంతా వాటరే అండి. ఇప్పుడు ఇంకా ఫ్లో తక్కువ ఉందట.
నువ్వు కూడా తీయలే. ఓ పిచ్చుకుంటాడా, నువ్వు కూడా తీస్తే నువ్వు ఎట్లన్నా వీడియో తీసుకో అని చెప్పినా నేను. ఒక్క తీసుకొని నువ్వు దించిన ఏ ఒక్క సకలు నీ నాయి అయితే వస్తుంది. ఏదో ఎట్టికి దించినా దించినా దించినట్టున్నా మా వాళ్ళు ఆయన తిడుతుర్రు. దిగాల్సిందే. నన్ను గుద్దల్లో చేసిన.
నిజంగా ఫుల్ అసలు టైం సరిపోతలేదు. చూసినా కొద్దీ చూడాలి చూడాలనిపిస్తుంది కానీ టైం సరిపోతలేదు. ఇంకా చాలా ఉన్నాయి, మున్నార్, ఊటీ, కొడైకెనాల్ ఎన్నో ఉన్నాయి చూడడానికి. చల్లదనానికి దెబ్బకే ఇక్కడ వచ్చేసినాం.
ఫోటోలు రాలేవా? ఒక్క ఫోటో దించలేవా?
అడ్డంలో కనిపిస్తుందా? అది అడ్డం.
అడ్డం
ఏందా రే, నా ఒక్క ఫోటో కూడా దించవారా?
ఓకే, ఇప్పుడు ఇప్పుడు
వాన వాన
పెద్ద కొండ, పెద్ద కొండ గమ్మస్తుంది. అక్కడ కూర్చుండు అందరూ.
దొంగల కొండలు గుట్ట అలా పోతున్నా సార్. కోతిలాగా ఇట్లా కట్టినట్టు ఊపు.
కర్రీ మెసేజ్ చేసింది.
వాడు అట్లనే ఇక అది వన్ సైడ్ మాట కానీ చేరుపల్లి మనం పెట్టవచ్చు.
ఎంజాయ్ చేస్తున్నావు కదా.
రండి రా రండి.
వాయమ్మో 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 వాయమ్మో, మొత్తం బాహుబలి లెక్కలు ఉంది కదా ఇది. నిజంగా కొట్టు కొట్టు ఎగ్జామ్ బ్యూటిఫుల్ ఉంది నిజంగా. ఇది ఏంటిది ఇట్లాంటి ఇంకా ఇక్కడ ఐదారు ఉన్నాయట ముంగట, కానీ ఫుల్ వర్షం పడుతుంది. తడవలే మళ్ళా. ఏ నాడు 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 మా వాళ్ళు తడుస్తానికి అది అంత అద్మానం చేస్తుంది. రారా బయటకు, బయటకు రారా.
ఏ వద్దు వద్దు, నేను రాను నేను రాను రా బాబు.
ఏ రాబే, రావా ఇప్పుడు? వస్తలే. నువ్వు గిట్ట రావా? దాబాయ్
ఈ వర్షాలు తడవాలంటే మొత్తం ఇదంతా ప్యాకప్ అయిపోతుంది.
పోదంతా. ఇంత బద్ధకమా? వేలు లక్ష రూపాయల ట్రిప్ ఇది. లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని అలా తింటురు పంటరు తింటురు పంటరు పితురు అన్న నేను కదా. మావాడు ఒక్కడే ఏడిపోతాడికి వస్తుంది, కానీ చేతులు పట్టుకొని వస్తుంది. నిజంగా ఇంత ఆనందం, ఇంత అద్భుతం చాలా కష్టం. ఎంత వర్షం అంటే అంత వర్షం పడుతుంది. నిజంగా ఎంత మీదికెళ్ళి పడుతున్నాయి అంటే చాలా అంటే చాలా హైట్ ఉన్నాయి. నేను ఇంత కష్టపడి వీడియో తీసినందుకు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. బాహుబలి వాటర్ ఫాల్స్ లాగా ఉన్నాయి. ఫాల్స్ ఏమో కానీ మొత్తం తడిచిపోయినా సర్వే అవుతట్టుంది.
అగో బ్రేక్ అగో
నిజంగా వర్ణించలేము ఆ ప్రకృతి అందాన్ని.
అవుతుంది.
ఎక్సలెంట్ ఉంది. మా పిల్లగాళ్ళని రమ్మంటే ఎంత బద్దకస్తుంది అంటే, ఓయ్ అమ్మ ఉల్లగాడు ఎట్లా వస్తుంది కారు.